హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సాయి తేజ్ నటిస్తున్న Sambaraala Etigattu సినిమా కాన్సెప్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ చిత్రం అధిక కులాలకు, అణగారిన వర్గాలకు మధ్య సామాజిక అసమానతలపై ఉండబోతుందని తెలుస్తోంది. ఈ ప్రత్యేకమైన కాన్సెప్ట్ తమిళ్ దర్శకుల నుంచి ప్రేరణ పొందిందా అనే చర్చ మొదలైంది. రే సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి హీరోగా ఎంటర్ ఇచ్చాడు సాయి తేజ్. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. వాస్తవానికి ఆ సినిమా మీద విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. ఆ సినిమా ఈవెంట్కు Pawan Kalyan ముఖ్యాతిథిగా హాజరయ్యారు. అప్పట్లో Pawan Kalyan స్పీచ్ కూడా వైరల్గా మారింది. ఇండస్ట్రీ కేవలం మెగా ఫ్యామిలీకి మాత్రమే సంబంధించింది కాదు అని కూడా అప్పట్లో కళ్యాణ్ మాట్లాడారు. Pawan Kalyan ఆడియో లాంచ్కి రావడంతో చాలామంది సినిమాకు మంచి ఓపెనింగ్స్ అందించారు. కానీ సినిమా రిజల్ట్ తేడా కొట్టింది. రవికుమార్ చౌదరి దర్శకత్వంలో వచ్చిన Pilla Nuvvu Leni Jeevitham సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఆ సినిమా తర్వాత హీరోగా ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయాడు సాయి తేజ్. సాయి తేజ్ కెరియర్లో సక్సెస్ఫుల్ సినిమాలు కంటే కూడా ఫెయిల్యూర్ సినిమాలే ఎక్కువ ఉన్నాయి. దీనిపై చాలామంది మెగా అభిమానులు కూడా కామెంట్ చేశారు. సినిమా కథలను సెలెక్ట్ చేసుకోవడంలో మామయ్యని మించిపోయాడు అంటూ అప్పట్లో ట్రోల్ కూడా చేశారు. సాయి తేజ్ కెరియర్లో ఒక ఊహించని సంఘటన జరిగింది. రిపబ్లిక్ సినిమా తర్వాత సాయి తేజ్ చేసిన సినిమా విరూపాక్ష. ఆ సినిమా పాన్ ఇండియా రేంజ్లో మంచి సక్సెస్ సాధించింది. ఆ సినిమాతోనే ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చాడు సాయి తేజ్. ఇక ప్రస్తుతం సాయి తేజ నటిస్తున్న సినిమా Sambaraala Etigattu. ఈ సినిమాను Prime Show Entertainment సంస్థ నిర్మిస్తుంది. సినిమాకు సంబంధించి దాదాపు 30 రోజులు షూటింగ్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అయితే ఈ సినిమా కాన్సెప్ట్ ఏంటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అధిక కులాలకు సంబంధించిన వాళ్లు అణగారిన కులాలను ఇబ్బంది పెట్టడం వలన ఈ అణగారిన కులాలు ఎలా వాళ్ల జీవనాన్ని కొనసాగించారు అనే కాన్సెప్టులో ఈ సినిమా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మామూలుగా ఇటువంటి సినిమాలు అన్నీ కూడా తమిళ్ ఫిలిం ఇండస్ట్రీలో వస్తుంటాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇటువంటి కాన్సెప్ట్తో సినిమాలు చాలా తక్కువ. Karun Kumar దర్శకత్వం వహించిన పలాస వంటి సినిమాలు రిలీజ్ అయినా కూడా పెద్దగా ప్రేక్షకులు ఆ సినిమాను ఆదరించలేదు. ఈ సినిమాకు కరోనా ఆటంకం కూడా కలిగింది. ఒక సాయి తేజ నటిస్తున్న సంబరాలు ఏటిగట్టు సినిమాకు ఏ రేంజ్ సక్సెస్ అందుతుందో వేచి చూడాలి. ఆంధ్రకింగ్ తాలూకా సినిమాపై తుఫాన్ ప్రభావం, ఈవెంట్ క్యాన్సిల్ సామాజిక ఇతివృత్తంతో వస్తున్న Sambaraala Etigattu సినిమాపై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. విరూపాక్ష తర్వాత సాయితేజ్ చేస్తున్న ఈ చిత్రం ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో వేచి చూడాలి. ఇటువంటి కాన్సెప్ట్లు తెలుగులో ఎంతవరకు ఆదరణ పొందుతాయో చూడాలి. ఈ వీడియో మీకు